నమస్తే అన్న అందరికీ. ఈరోజు పెద్దగుల్లలో ఉన్న ప్రైవేటు పాఠశాలకు అనుమతులు రద్దు చేయాలంటూ జుక్కల్ మండల ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టడం జరిగింది. అదేవిధంగా గత 4 రోజుల క్రితం ఎంఈఓ కార్యాలయంలో వినతి పత్రం అందజేశామని ఎస్ఎఫ్ఐ నాయకులు తెలియజేశారు. అయితే దానికి అంటే అసంపూర్తిగా పాఠశాల నిర్మాణం ఉంది కాబట్టి విద్యార్థులకు ప్రమాదాలు జరుగుతాయని వారు చెప్పారు. పాఠశాల భవనం పూర్తయ్యేంత వరకు దాని పాఠశాల కొనసాగించొద్దని వారు డిమాండ్ చేశారు. లేకుంటే ఆందోళన ఉధృతం చేస్తామని అన్నారు.
రోజు ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఎంఈఓ ఆఫీస్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే జుక్కల్ మండలంలోని పెద్దగుల్ల గ్రామంలో వేదవాహిని విద్యాలయము భవన నిర్మాణము పూర్తి కాకముందే సగం సగం నిర్మాణం చేసిన తర్వాతనే విద్యాలయము కొనసాగుతుంది. తక్షణమే మేము ఆ విద్యాలయాన్ని బంద్ చేయాల్సిందిగా, పూర్తి భవనం పూర్తయిన తర్వాత కొనసాగాలనేసి మేము ఎంఈఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఇప్పటి వరకు స్పందించడం లేదు. తక్షణమే ఇప్పుడైనా స్పందించి ప్రభుత్వము ఆ విద్యాలయాన్ని, వేదవాహిని విద్యాలయాన్ని తక్షణమే బంద్ చేయాలి. లేదంటే ప్రభుత్వం ద్వారా గుర్తింపు పొందిన ఆ విద్యాలయాన్ని మూసివేయాలి, రద్దు చేయాల్సిందిగా మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే సగం సగం భవనం నిర్మించిన తర్వాత విద్యార్థులు అందులోనే ఉంటున్నారు. ఏదైనా జరగరాని నేరం, ఏమైనా అన్యాయం జరిగితే విద్యార్థులకు అనేక ఇబ్బందులు జరుగుతుంది. ఎందుకంటే వర్షాకాలం ఉంది, అందులోనే సిమెంట్ ఉంది, అందులోనే సలకాలు కానీ ఇంకా ఇతర సంబంధిత పనిముట్లు దాంట్లోనే ఉంచడం జరిగింది. ఎందుకంటే విద్యార్థులకు అనేక ఇబ్బందులు జరుగుతుంది. ఎందుకంటే ఆ తరగతి గదులు సరిగా లేవు. అయినప్పటికీ కొన్ని తరగతి గదులు బయటనే కూర్చోబెట్టి చదువు చెప్తున్నారు. మళ్ళీ నీటి వసతి లేదు, మరుగుదొడ్లు లేవు, అనేక ఇబ్బందులు విద్యార్థులు పడుతున్నారు. కాబట్టి తక్షణమే ఆ భవన నిర్మాణం పూర్తి అయిన తర్వాతనే ఆ school కొనసాగాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాము. లేదంటే ఇంకా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఎస్ఎఫ్ఐగా హెచ్చరిస్తున్నాం. ఇండిపెండెంట్ డెమోక్రసీ సోషలిజం జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్.
ఇండిపెండెంట్ డెమోక్రసీ సోషలిజం జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్.
వేదవారి విద్యాలయం మూసివేయాలి, మూసివేయాలి,
మూసివేయాలి, మూసివేయాలి.
వేదవారి విద్యాలయం మూసివేయాలి, మూసివేయాలి,
మూసివేయాలి, మూసివేయాలి.
వేదవారి విద్య ఎస్ఎఫ్ఐ చేయాలి, రద్దు చేయాలి, ప్రభుత్వం గుర్తింపు రద్దు చేయాలి, రద్దు చేయాలి, పూర్తి కాని భవన్లో విద్యా సంస్థలు కొనసాగుతున్న విద్యాలయాన్ని బంద్ చేయాలి, బంద్ చేయాలి, ఎస్ఎఫ్ఐ
జిందాబాద్. జిందాబాద్. చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి. జిందాబాద్.
ఎస్ఎఫ్ఐ.
జిందాబాద్.